ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగిపారడంతో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. వరంగల్ భద్రకాళి చెరువుకు వరద పోటెత్తడంతో దిగువ కాలనీలు అప్రమత్తం చేశారు అధికారులు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. చెరువులు, కుంటలు పొంగిపొర్లుతున్నాయి. వరంగల్లోని భద్రకాళి చెరువు మత్తడి పోస్తోంది. ఆరు నెలల క్రితం చెరువు పునరుద్ధరణలో భాగంగా నీటిని ఖాళీ చేశారు అధికారులు. నిన్న కురిసిన వర్షానికి చెరువులోకి భారీగా వరద చేరింది. వరద ప్రవాహం భారీగా ఉండటంతో పోలీసులు పహారా కాస్తున్నారు. చెరువు దగ్గరకు పబ్లిక్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భద్రకాళి చెరువు దిగువ కాలనీలను అప్రమత్తం చేశారు అధికారులు. వరంగల్లో వర్షం తగ్గినా ముంపులోనే పలు కాలనీలు ఉన్నాయి. మైసయ్యనగర్ కాలనీ పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్లపై భారీగా నీళ్లు నిలిచిపోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. వరద నీటిని తొలగించడానికి చర్యలు తీసుకుంటున్నామంటున్నారు జీడబ్ల్యూసీ అధికారులు. వరంగల్ జిల్లా సంగం మండలం ఎలుగురు రంగంపేట చెరువు పెద్ద ఎత్తున మత్తడి పోస్తోంది. మూడు వేల మంది జనాభా ఉండే రంగంపేట గ్రామానికి రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మొండ్రాయి గ్రామం వైపు మత్తడి పోస్తుండగా సగం మండల కేంద్రం వైపు రైల్వే అండర్ బ్రిడ్జ్ కిందకి పది ఫీట్ల లోతులో వరద చేరింది. వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇవాళ, రేపు ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు అధికారులు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో గుంజేడువాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో కొత్తగూడ, నర్సంపేట వెళ్లేందుకు రాకపోకలు బంద్ అయ్యాయి. గుంజేడువాగు దగ్గర బందోబస్తు ఏర్పాటు చేశారు కొత్తగూడ పోలీసులు. కేసముద్రం మండలం అర్పణపల్లి దగ్గర వాగు పారడంతో కేసముద్రం, గూడూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పాకాలవాగు ఉధృతితో గూడూరు, నెక్కొండ మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. పాకాలవాగు దగ్గరకు జనం వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు గూడూరు పోలీసులు. మహబూబాబాద్, బయ్యారంలో మున్నేరువాగు, పాకాలవాగు ఉధృతంగా పారుతున్నాయి. భారీ వర్షాలతో మహబూబాబాద్ జిల్లాలో ఇవాళ, రేపు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. రాష్ట్రంలో భారీ, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు మంత్రి సీతక్క. వాగులు, చెరువులు, నదుల దగ్గరకు వెళ్లొద్దన్నారు. రాత్రిపూట బయటకు రావద్దని సూచించారు. పాత ఇండ్లలో కాకుండా సురక్షితమైన ప్రదేశాల్లో ఉండాలన్నారు. వర్షాలతో ములుగు జిల్లాలో వాగులు, వంకలు పొంగిపొర్లే అవకాశం ఉందన్నారు. కలెక్టర్లు, అధికారులు, పోలీసులు ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు సీతక్క.
వాతావరణ శాఖ తెలిపినటువంటి వివరాల ప్రకారం భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా మరి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాగుల దగ్గర కానీ చెరువుల కాడికి కానీ మరి రాత్రిపూట బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా తడిసినటువంటి గోడలు, కప్పులు ఉన్నటువంటి ఇండ్ల నుంచి బయటకు వచ్చి సురక్షితమైనటువంటి ప్రాంతాలలో ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే ముఖ్యమంత్రి గారు మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా కలెక్టర్స్కు, పోలీస్ అధికారులకు, ఇతర అధికారులకు అందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క అధికారి వాటిని ఫాలో అవుతూ ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాలని తెలియజేస్తూ.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. పర్వతగిరి మండలం వడ్లకొండ చెరువుకు ప్రమాదం పొంచి ఉంది. భారీ వర్షాలతో చెరువు నిండుకుండను తలపిస్తోంది. సామర్థ్యానికి మించి వరద నీరు రావడంతో చెరువుకు గండిపడే ప్రమాదం ఉందని జిల్లా collector Satyasarada, Wardhannapet Congress M L A K R Nagaraju అప్రమత్తమయ్యారు. చెరువు దగ్గరకు చేరుకుని ఇరిగేషన్, ఇతర శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రమాదం పొంచి ఉండటంతో గండికి మరమ్మతు పనులు చేపట్టారు. ఒకవేళ చెరువుకు గండి పడితే దిగువన ఉన్న గ్రామాలకు ప్రమాదం పొంచి ఉంది.